క్రీస్తు నామమున మీ పాదాలకు తెలియజేస్తున్నాము నాయన. గడిచిన వారం నుండి ప్రభా ఈ వారం వరకు అందరం క్షేమంగా ఆయుష్ను, ఆరోగ్యాన్ని, మా జీవనాన్ని తండ్రి, మా ప్రయాణం అంతా తోడుగా ఉంది తండ్రి. ఈ యొక్క పునరుత్థాన దినమందు తండ్రి మనందరినీ తండ్రి మీ సన్నిధానంలో ప్రభా మీ ఆవరణం తీసుకొచ్చిన విధానం కూడా నా తెలియజేస్తున్నాము తండ్రి. తండ్రి మరి స్తుతి గీతంలో ప్రభా మీరు ఆనందించారని విశ్వసిస్తున్నాము నాయన. అందుకు బట్టి తెలియజేస్తున్నాము తండ్రి. అదేవిధంగా తండ్రి ఆరాధన సందేశం చెప్తున్నాడు ప్రభా, నేను అల్పులను, అయోగ్యులను, ఎన్నికలేని వారిని ప్రభా, ఏమాత్రం తండ్రి మీ పదాలను తండ్రి ఉచ్చరించే అర్హత లేని వారిని తండ్రి, దయచేసి ప్రభా నా నోటిని ఒక బూరగా ఒక శబ్దంగా వాడుకుని తండ్రి వింటున్న వారు తండ్రి చెప్తున్న నేను ప్రభా 30 అంతలుగాను 60 అంతలుగాను ఫలదీకరించే సహాయం దయచేయండి. మీ పరిచయాలు కీర్తన గ్రంథము సంపూర్ణంగా విజయవంతంగా సంపూర్ణ నెరవేర్చుకున్నామండి. ఇలా చూసినట్లయితే అండి మరి కీర్తన గ్రంథము 42వ అధ్యాయం చూసినట్లయితే అండి సుమారుగా ఇక్కడ మొత్తం 5 స్కందాలు ఉన్నాయండి. అంటే 5 పార్ట్స్ ఉన్నాయండి మనకు. Part 1, part 2, part 3, part 4, part 5 లాగా ఇలా మొత్తం కీర్తన గ్రంథంలో మొత్తము 5 ఏమున్నాయంటే 5 స్కందాలు ఉన్నాయండి. మొదటి స్కందం అనగా దావీదు మహారాజు గారు ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ బాధలు, తన ఇబ్బందులు, తన ప్రార్థన, తన ప్రయాణం అంతా కూడా గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ కనతండ్రి దేవుణ్ణి కొనియాడుతూ ముందుకెళ్ళిన సంఘటన మనం ఇంతవరకు మనం చదువుకున్నాం. 42వ అధ్యాయం చూసినట్టే రెండో స్కందంగా మనం కనిపిస్తున్నప్పుడు అక్కడ మనం చూసినట్లయితే అండి ప్రధాన గాయకునైన కోరహు కుమారులు ఉన్నారండి. అంటే కోరహు కుమారులు ఇప్పుడు పార్ట్ 2కి వచ్చారు. అంటే పార్ట్ 2లో మనకు ఎవరు కనిపిస్తారంటే కోరహు అనే కుమారులైన వారు కనిపిస్తుంటారండి. మరి తర్వాత మళ్ళీ దావీదు కనిపిస్తారంటే మళ్ళీ దావీదు మళ్ళీ కనిపిస్తారు, మళ్ళీ కోరహు వాళ్ళు మళ్ళీ కనిపిస్తుంటారు. కానీ 5 పార్ట్స్గా మన ఇక్కడ కీర్తన గ్రంథం 150 అధ్యాయాల్ని దాన్ని విభజించారండి. కొన్ని స్కందాలుగా కొన్ని పార్ట్ పార్ట్ చేస్తేనే మనకు అర్థమవుతుందని మరి పరిశుద్ధ గ్రంథంలో ఆ రీతి రాశారండి. అలా చూసినట్లయితే అండి ఏం చేస్తాం, ఇంకో రోజు ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఇప్పుడు ఇంతవరకు ఇంటి దగ్గర మనం ఫర్ ఎగ్జాంపుల్ ఆలోచించినట్లయితే అండి కుటుంబం అంతా కలిసి ఈరోజు సాయంత్రం కానీ ఎప్పుడు కానీ ఒక బంతిలా కూర్చుంటామండి. ఒక ఆహారం వండుకుంటున్నప్పుడు భోజనం చేసేటప్పుడు సాయంత్రం కానీ ఈవినింగ్ కానీ, ఈరోజు సాయంత్రం నాకు తెలిసి చాలామంది నాన్ వెజ్ ఉండదు. అక్కడ కానీ చాలామంది కుటుంబం అంతా కలిసి అందరూ భార్య భర్త పిల్లలు తల్లిదండ్రులు ఉన్న అందరూ కలిసి తృప్తి అన్నం తింటారండి. ఎందుకు సండే స్పెషల్ కాబట్టి అందరికీ ఎలాంటి సెలవు ఉండదు కనుక అందరూ మంచిగా ఉంటారు కనుక అందరినీ తింటారండి. తింటున్నప్పుడు అండి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, అనుభూతి ఎలా ఉంటుందంటే ఆ అనుభూతి పొందిన వారికి మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే తినకున్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం బయట ఫంక్షన్ హాల్కి వెళ్తే వాడు 2-3 గంటలు చేసినా తృప్తి ఉండదు, కానీ ఇంటికాడ ఒక గంట చేసిన చికెన్ అయినా మటన్ అయినా చాలా తృప్తికరంగా ఉంటుందండి.
ఎందుకు తృప్తికరంగా ఉంటుంది? ఓ కుటుంబం మధ్య సభ్యులు ఉన్నాము, సభ్యుల మధ్య పిల్లలు ఉన్నాము కనుక అలాంటి వాతావరణంలో మనం ఏ ఆహారం తిన్నా కూడా తృప్తి కనిపిస్తుంటది, ఆనందం కనిపిస్తుంటది, చాలా బలం వస్తుంటది, చాలా ఏదైంది ఒక రకమైన అనుభూతి వస్తుంటది. అంటే అదేమంటారు, మా బైబిల్లో ఉంటుంది, తన పిల్లలు తన బల్ల చుట్టూ ఏమంటారంట, ఒలివ మొక్క వాళ్ళు ఉంటారంట. అంటే అలాంటి కోరుకుంటారు ప్రతి ఒక్క కుటుంబాన్ని. అది ఏంటంటే శారీరకమైన ఆహారం. మరి ఆత్మీయ ఆహారం కూడా అలానే ఉండాలి. ఇప్పుడు ఈ ఉదయకాలం సమయంలో మొదటి అర్థం మీకు ఆత్మీయమైన ఆహారాన్ని వడ్డిస్తున్నాండి. అంటే వడ్డించే వారి దగ్గర కూడా వడ్డించే తృప్తి లేకుండా తిన్నవారు చాలా తృప్తి ఉండాలండి. అలా చూసినట్టు ఆత్మీయ ఆహారం కూడా ఇప్పుడు ఏమిస్తుంటే ఒక సంఘం అనేది అంతా మనకు కుటుంబం. ఇది ఈ కుటుంబ సభ్యులందరం కలిసి ఒకే చోట కూర్చున్నాం కనుక, ఒకే ఆవరణలో కూర్చున్నాం కనుక ఇప్పుడు ఏం చేస్తామంటే మనం శరీరాహారం ఇంటికాడ తిన్నట్టయితే ఆత్మీయాహారము తన సంఘం ఇక్కడ మనం తినాలండి. ఇక్కడ తింటున్నప్పుడు మనకు ఎలాంటి ఫీలింగ్ ఉండాలంటే, చాలా మంది తింటున్న వారైనా వడ్డిస్తున్న వారైనా ఎవరైనా సరే మంచి తృప్తిగా అనిపించాలి. ఆహారం ఏంటంటే రెండు ముక్కలైనా, ఫర్ ఎగ్జాంపుల్ కిలో మాంసం ఒక కిలో పెడతారండి. కిలో మాంసం తీసుకొచ్చాను ఫర్ ఎగ్జాంపుల్గా, కిలో ఒకరికి పెడతానా చెప్పండి? మీకు అర్థమవుతుంది కదా. కిలో ఒకరికి పెడతానా? ఒకరికి పెట్టాను. ఒక్కొక్కరికి రెండు రెండు పీసులు కావచ్చు, మూడు మూడు పీసులు కోసి కావచ్చు, కానీ పీసులు పడతాయి, కానీ మొత్తం మాత్రము పడదండి. అలాగే నీళ్ళ మాటలు కూడా మొత్తం గంట ప్రసంగం కానీ అర్ధ గంట ప్రసంగం ఒక్కరికి కాదు. ఏ ఒక్క మాట అయినా మన జీవితాలని మార్చే మాట ఖచ్చితంగా ఉండాలండి. ఆ మాట కొరకే మనం ఇక్కడ దాకా వచ్చాం. మా చికెన్ పీస్ ఎలా తింటాము, మటన్ పీస్ ఎలా తింటాము, దానివల్ల మినరల్స్ పోషకాహారం ఎలా వస్తుందో అలా వస్తేనే మనం ఇక్కడ ఆనందించిన వారు అంటే కుటుంబంలాగా ఉంటామండి. అంటే మీకు అర్థం కాని ఏంటి, శారీరక ఆహారం ఎలా ఉంటుందో ఆత్మీయ ఆహారం కూడా మనం సిద్ధపాటుగా ఉండాలి. చెప్తున్నప్పుడు కొందరు నిద్రపోవడం కానీ, కొందరు అలా కానీ ఇలా కానీ ఉంటున్నారంటే వడ్డించేవారు సరిగా లేకనా, టేస్ట్ లేకనా, లేకపోతే మేము ఏదో కాన్సెప్ట్ దెబ్బతిన్నా కాదు. మన ఏంటంటే దేవుడు నాకు ఈరోజు ఏ ముక్క అయిపోతున్నాడు, లెగ్ పీస్ అయిపోతున్నాడా, లేకపోతే ఏ పీస్ వస్తుందని మన ఆశతో ఎదురు చూడాలండి. అలా ఆశతో ఎదురు చూడాలని ఏమంటుంటా 42వ అధ్యాయం 1 వచ్చినట్టు, దుప్పి నీటి కొరకు, నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. అలా ఆశపడాలి మన జీవితాలు. మన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు నిద్రలో కానీ దాని కానీ ఎలాంటి మన ఆలోచన పెట్టుకున్నా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి గారి కాసిన రక్తం కానీ, ఏదో యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నాము, బాప్తిసం తీసుకున్నాము, ఇక్కడ వచ్చి కూర్చున్నాము, పోతే పరలోకం వస్తాం అనుకుంటే మీ యొక్క పొరపాటు, మీ యొక్క అవివేకం అండి. కనుక వచ్చిన ప్రతి మాట, ప్రతి పీసు అది తినాలి, నెమరు వేయాలి, దాన్ని జీర్ణించుకోవాలి. మూడులోకి వెళ్తేనే మనకు బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తుందండి. కనుక అందుకే ఈ మాట కొంచెం గుర్తు చేసి నేను ముందుకెళ్తున్నానండి. అదే చూసినట్టయితే కోరహు కుటుంబం కోరహు కుమారులు కూడా రెండో స్కందంగా పార్ట్ 2కి వచ్చినట్టయితే 43వ అధ్యాయం చూసినట్టయితే, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజమాడుము, కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతుల నుండి నీవు నన్ను విడిపించెదవు అంటున్నాండి.
నాకు న్యాయము తీర్చు. భక్తిలేని జనముతో పక్షమున వ్యాజమాడు. కపటము కలిగి దౌర్జన్యం చేయు వారి చేతుల నుండి నన్ను విడిపించు.
ఇక్కడ చూసినట్టయితే దేవా నాకు న్యాయము తీర్చమంటున్నాండి. ఎవరు అంటున్నారు న్యాయం తీర్చమని? ఎవరంటున్నారు? కోరహు కుమారులు అంటారు. కోరహు కుమారులకు ఏ ప్రాబ్లం, ఏ సమస్య వచ్చింది? న్యాయము తీర్చమన్న మాట అంటున్నారంటే కోరహు కుటుంబ పిల్లలు వాళ్ళకి ఏదో ప్రాబ్లము ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ కంట ముందు ఏదో కనిపిస్తున్నది. దేవా నాకు న్యాయం తీర్చమంటే అది ఎంత వేదంతో ఎంత బాధతో అడుగుతున్నారో మీరు ఒకసారి దాని పరిశీలనలోకి వెళ్ళి ఆలోచించాలండి. నాకు చిన్న నాన్న నాకు కొంచెం హెల్ప్ చేయమంటే వేరు, కొద్దిగా నాకు సహాయం చేయమంటే వేరు. దేవా నాకు న్యాయము చేయమన్నా అంటే అది వాళ్ళు చాలా అన్యాయంలో ఉన్నారని మనకు అర్థం చేసుకోవాలండి. ఏమంటారు వాళ్ళు? అసలు వాళ్ళు ఎంతగానో ఆలోచించినట్టయితే ఇక్కడ చూసిన ఇజ్రాయేల్ ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ మూడో వచనం చూడండి.
నీ వెలుగును
కోరహు కుటుంబంలో వాళ్ళ దగ్గర ఏముందంటే ఇజ్రాయేల్ దగ్గర వాళ్ళ దగ్గర మందసం ఉన్నది, తర్వాత వాళ్ళ బలిపీఠం వాళ్ళ దగ్గర ఉన్నది, వాళ్ళ దగ్గర దాని ఏంది మన ఏంది అక్కడ ఉన్న దేవుని పరికరాలన్నీ వాళ్ళ సమక్షంలో ఉన్నాయండి కోరహు కుటుంబం దగ్గర, కోరహు కుమారుల దగ్గర. అలాంటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏమాత్రము సంతృప్తి లేని జీవితం ఉన్నదండి. ఏంటిది వాళ్ళ దగ్గర ఏమున్నది? ఆనాడు ఇది ధర్మశాస్త్రం ఇచ్చిన వాళ్ళ ఇది బలిపీఠం అక్కడనే ఉన్నది, ధర్మశాస్త్రం అక్కడనే ఉన్నది, అక్కడ వాళ్ళ ఒక గుడారం అక్కడనే ఉంది. అక్కడ ఉన్న తర్వాత చూసినప్పుడు ఏడో చూసినట్టయితే 44 వచ్చిన చూడండి, 44 అధ్యాయము. దేవా పూర్వకాలం మా పితరుల దినములో నువ్వు చేసినవన్నీ గూర్చి మేము చెవులారా విన్నామయ్యా. అంటే వాళ్ళ పూర్వ పితరులు కూడా వాళ్ళ గుడారాన్ని కాపాడుకుంటూ, మందసాన్ని కాపాడుకుంటూ, అక్కడ ఉన్న సమస్యను కాపాడుకుంటూ వాళ్ళ కుమారులుగా వాళ్ళు ఏం చేస్తున్నారంట దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కొనసాగిస్తున్నప్పటికీ కూడా వారికి ఏమాత్రము తృప్తి కనిపించడం లేదండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ సంఘం ఉన్నది, ఇక్కడ చర్చి ఉన్నది, ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారు, ఇక్కడ బల్ల ఇస్తున్నారు, అన్నీ ఉన్నా కూడా మనకి ఏదో లోటు ఉన్నది, ఏదో లోటు ఉందని కోరహు కుమారులు చాలా బాధపడుతున్నారండి. అలా ఏం బాధపడుతున్నారు చూసినట్టే మూడో వచనము,
నీ వెలుగును సత్యమును బయలుదేరజేయుము.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపునయ్యా.
అవి నాకు త్రోవ చూపును.
అయ్యా దేవా, మాకు ఇక్కడ కనిపిస్తున్నాడు ఇజ్రాయేల్ మాకు మందసం కానీ గుడారం కానీ మాకు ఇక్కడ ఒక ఛాయ కనిపిస్తుంది తప్ప కానీ అక్కడ మాకు ఏమనిపిస్తుంది, మాకు సత్యాన్ని మాకు తెలియలేకపోతుంది అయ్యా. ఏమంటాడు? సత్యం మాకు కనిపించలేకపోతుంది, ఒక వెలుగు మాకు కనిపించలేకపోతుంది అయ్యా. కానీ మేము ఏమన్నా ఒక ఛాయ అక్కడ ఉన్నవన్నీ ఛాయలా కనిపిస్తుంది తప్ప కానీ దాన్ని సత్యంలో నుండి సర్వసత్యంలోకి వెళ్ళాలని ఆనాడు కోరహు కుమారులు ఆశపడుతున్నారండి. కోరహు కుమారులు ఆనాడు ఆశపడుతున్నారు. మరి సత్యం అనగా ఎవరండి? సత్యం అనగా ఏంటి? ఫస్ట్ వెలుగనే దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు. సత్యం ఏంటిది? యోహాను సువార్త నేనే ఆది దేవుడు వాక్యమైనాను, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దను, వాక్యము దేవుడైన సత్యమే వాక్యం అండి. వాక్యం ఏదైతే వాక్యం సత్యంలో ఉంది కాబట్టి అక్కడ ఆ టైంలో కోరహు కుమారులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వెలుగు కూడా చూస్తున్నారు. అయ్యా నీ వెలుగు మాకు కావాలి అంటే ఇక్కడ చూసినట్లయితే ప్రవచన వాచకంగా మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆశపడుతున్నారు. అంటే ఆ కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడాలని, ఆయనతో సహవాసము చేయాలని, ఆయనతో ఉండాలని వాళ్ళ ఆ దినం కొరకు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆశపడుతున్నారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న మందసం గురించి కానీ, వాళ్ళ దగ్గర ఉన్న మందిరం కానీ, వాళ్ళ బలిపీఠం కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ తృప్తి లేక కనిపిస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కోరహు కుమారులు ఎంత ఆలోచనలో ఉన్నారో గుర్తు చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఎంత ఆశ ఎదురు చూస్తున్నారు, ఆయన రాకడ కొరకు ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నారు. దేవా మేము ఉండగానే మీరు మీ కుమారుడు మాకు సత్యమా కావాలి. చూసినట్టు ఉందండి.
నీ వెలుగును, నీ సత్యమును బయలుదేరజేయుము.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరయము, అవి మాకు త్రోవ చూపిస్తాయి.
అవి నాకు త్రోవ.
ఆ తండ్రి నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాకు సత్యమైన వాక్యమైనడు, కానీ ఆయన మాకు త్రోవ చూపించాలంటే ఆయన మేము చూడాలని కోరహు కుమారుడు చాలా ఆశపడుతున్నారండి. చూడండి గారు,
అవి నీ పరిశుద్ధ పర్వతమునకు,
అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చునయ్యా.
నివాస స్థలమునకు నన్ను తోడుకొని.
తండ్రి నీ కుమారుని యొక్క మాటల ద్వారా, సత్యమైన మాటల చేత ఏమన్నాడు? పరిశుద్ధ పర్వతంలోకి రావాలన్నా, నీ నివాస స్థలంలోకి మేము రావాలన్నా, మేము అవన్నీ రావాలంటే మాకు సత్యమును మార్గమును మాకు వెలుగును ప్రసాదించమని కోరహు కుమారులు ఎప్పుడు అది సుమారు క్రీస్తు పూర్వం జరిగిన సంఘటనని మనం ఏమైతే ప్రవచన రూపంగా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాడండి కోరహు కుమారుడు. అంటే ఏంటిది? సత్యంలో మేము ఉన్నాం కానీ సర్వసత్యం గురించి వాళ్ళు ఆశపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు రాకడ కొరకు ఆశపడుతున్నారు, ఆయన పరిశుద్ధాత్మ కొరకు ఆశపడుతున్నారు. తండ్రి మేము పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశపడుతున్నారు. కానాడు ఎప్పుడు అలా యేసుక్రీస్తు ప్రభు అప్పుడు ఉన్నారా? అప్పుడు యేసుక్రీస్తు ప్రభు లేరండి. కానీ అప్పుడు ఏమున్నది? కన్య దేవుడు ధర్మశాస్త్రం తప్ప కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు లేరు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు లేనప్పుడే కోరహు కుమారులు ఎవరి గురించి ఎదురు చూస్తున్నారు? ఎవరి గురించి ఎదురు చూస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభుల గురించి. యోబు గ్రంథంలో అంటాడు, ఏది? పాప రహితుల నుంచి పాప ఏమిటి? పాప రహితుల నుంచి పాప విముక్తులు కావాలని. అంటే ఎలా రావాలని యోబు గారు రాసిపడ్డారు, మోషే గారు రాసిపడ్డారు, అబ్రహాం గారు రాసిపడ్డారు. ఎవరి గురించి రాసిపడ్డారు? తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడాలని చాలా మంది ప్రవక్తలు, చాలా మంది భక్తులు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆలోచించారండి. కానీ ఈనాడు మనం చూసినట్లయితే అండి, చూడండి, అప్పుడు అప్పుడు నేను దేవుని బలిపీఠం వద్దకు నాకు ఆనంద సంతోషములు కలగజేయ వద్దకు చేరుతున్నాడు.
దేవుని బలిపీఠం యొద్దకు నాకు ఆనంద సంతోషములు దేవుని యొద్దకు చేరుదును.
అంటే కోరహు కుమారులు ఎలా ఉంటారంటే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఎంతగానో ఆశపడుతున్నారో ఎలా వారు చూడగలుగుతున్నారు. కానీ ఈనాడు మనం ఎలా ఉన్నామండి? యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరం కిందట వచ్చారా రాలేదా? కోరహు కుమారులు చూడలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని తర్వాత 2000 సంవత్సరం తర్వాత ఇప్పుడు లోకం మనం చూసాము, ఆయన మాటలు మనం వింటున్నాము, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మన మధ్యలో ఉన్నాడు. కానీ కోరహు కుమారులు ఎదురు చూసిన వాళ్ళకి దక్కలేదు. కానీ ఈ రోజు మనకి ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభుల వారు మనం చూసాము, ఆయన పరిశుద్ధాత్మ దేవుని మనం చూసాము. మనం ఎలా ఉన్నామంటే నిర్లక్ష్యము చేస్తున్నామండి. ఆనాడు వాళ్ళు ఎంతగానో ప్రభు మాకు న్యాయం తీర్చమని చెప్తున్నాడు. తృప్తి దిగి వాటి కొరకు వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల రాకడ కొరకు వాళ్ళు ఎంత ఆశపడ్డారు. కానీ ఈనాడు మనం ఎలా ఉన్నామంటే ఎలా ఉన్నాం? మనము చాలా నిర్లక్ష్యంతో ఉన్నామండి. అందుకే అంటున్నాను, దీనికి ఫర్ ఎగ్జాంపుల్ అన్నాడు, నోవాహుకు జలప్రళయంలో ఎలా ఉన్నా తినుచు త్రాగుచు పెళ్లి చేసుకునొచ్చు అలా ఎలా ముందు సాగుతున్నారో అలాగనే కానీ పరిస్థితి కూడా ఈ దినం కూడా అలా ఉందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి చేసుకున్న తప్ప అండి, నోవహు దినములో ఎలా ఉన్నది? పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లి ఇచ్చుకుంటున్నారు, నాటుతున్నారు, తర్వాత ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ అదే ఇవన్నీ ఆనాచారాలు తప్ప, అవి తప్పు కాదు. మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు రాకడ దినంలో ఎలా అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంది. కానీ ఎందుకంటున్నానంటే ఆ టైంలో వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ ఇల్లు ఏమన్నాడు? ఇల్లు ఏవో కట్టేవారు ఇల్లు కట్టిస్తాడు, నారు వేసుకోమంటాడు, సోమరి నువ్వు విత్తనం నాటమని చెప్తాడు, నువ్వు పంట కోయమంటాడు, పెళ్లి అన్ని విషయంలో పెళ్లి ఘనమైంది అంటాడు. ఇవన్నీ ఘనమైనప్పుడు తర్వాత అక్కడ నోవా దగ్గర ఏమంటాడు? నేను వచ్చే రాకడ ఎలా ఉంటారు వీళ్ళు? పెళ్లి చేసుకునొచ్చు, నారు నాటచ్చు, తర్వాత ఇవన్నీ ఇలా వీళ్ళ ఉంటారు. కానీ ఇలాగే కనిపిస్తుంటారు తప్ప కానీ అసలు నిజమైంది అనుకుంటే మీరు ఈ లోకంలో కాదు, యేసు అప్పుడు అవి చేసుకోవడం రైటే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే స్త్రీ ఏం చేయాలి? స్త్రీ ఏం చేయాలి? బోలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు ఊడవాలి, అవి రైటు. అవి చెయ్యొద్దు అంటే కాదు కదా, అవి చెయ్యాలి. మరి అదే చేయాలి, అదే జీవితం అనుకొని మనము ముందుకు వెళ్ళిపోదు. అదే మన పెళ్ళిళ్ళు, పేరంటాలు, నాట వేయచ్చు, అదే మన జీవితం, మన గమ్యం అనుకొని ముందుకు వెళ్ళొద్దని అక్కడ వాళ్ళు ఆలోచించుకున్నారండి. ఎందుకు అలా ఉండకూడదు? ఎలా ఉండాలి మనము? మన జీవనము, మన లైఫ్ ఎలా ఉండాలంటే మన యేసుక్రీస్తు ప్రభుల రాకడ కొరకు మనము సిద్ధంగా కనిపించాలి. కోరహు కుమారులు ఎలా అయితే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల కొరకు వాళ్ళు ఆశపడ్డారో మన జీవితం కూడా అలా ఆశపడాలండి. అలా చూసినట్టు చూడండి,
దేవా, నా దేవా, సితార వాయించుచు కృతజ్ఞతలు
దేవా, నా దేవా, సితార వాయించుచు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనుకుంటున్నానయ్యా, చెల్లిస్తున్నానయ్యా. ఎందుకంటుడు ప్రభా, మీకు సత్యంలోనికి, మీ వెలుగులోనికి, మేము ఒక మార్గంలోకి మాకు సత్యం నుండి సర్వసత్యంలోకి ఎప్పుడైతే మేము వెళ్తామో నాయన, నేను సితారాతోను పరిశుద్ధ పర్వతముతోను నీ యొక్క నివాస స్థలంలోకి మేము రావాలి, మేము స్తుతించాలి, మేము ఆశపడాలని కోరహు కుమారులు ఆ పానాడే ఆశపడుతున్నారు.
నా.
కానీ ఈనాడు మనం ఆశపడుతున్నాం అంటే మన యొక్క జీవన శైలిలోనే మనం మునిగిపోయినామని. ఈ మాట అనడానికి నేను కూడా అనర్హుడినండి. ఎందుకంటే మన ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఏ వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపారంలో నిమగ్నం అయిపోయినాం. వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు, కానీ వ్యాపారంలో నిమగ్నం అయిపోయాము. ఉద్యోగం చేయడం తప్పు కాదు, ఉద్యోగమే నా జీవితం అనుకోబోతున్నాం. ఏది అనుకుంటే అది బతకడానికి కొరకు ఉన్నాను, కానీ అదే మన బతికే జీవనంగా కొనసాగిస్తున్నామండి. అలా పురుషులు ఉన్నారు, ఏం చేసుకోవాలి? పురుషులు ఇల్లు పోషించాలి, ఇల్లు కట్టాలి, పిల్లలు పోషించాలి, అది ఒక పార్టు. కానీ ఆ పార్టులో మనము మునిగిపోయి దేవుని సత్యంలో నుండి సర్వసత్యంలోకి మనం వెళ్ళలేకపోతున్నాం. సత్యంలో నుండి సర్వసత్యంలోకి వెళ్ళిపోతున్నాం. ఆనాడు సత్యం లేకనే వాళ్ళు ధర్మశాస్త్రం పెట్టిన కోరహు కుమారులు సత్యంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆశిస్తున్నారు, సర్వసత్యంలోకి వెళ్ళాలి, సర్వసత్యంలో ఉన్న కన్నతన్ని చూడాలి, యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడాలి. ఇప్పుడు నాకు ఛాయ కనిపిస్తుంది తప్ప కానీ కోరహు కుమారులు ఎంత ఆశపడరు చూడండి. ఎక్కడ కోరహు కుమారులు తీసుకొని ఎక్కడ తీసుకొచ్చారంటే నోవాహు జలప్రళయం తీసుకొచ్చారండి. ఇది నోవాహు జలప్రళయం తీసుకొచ్చి ఎందుకు తెచ్చుకున్నారంటే ఆనాడు కూడా వాళ్ళు ఏమైందంటే పెళ్లి చేసుకుంటున్నారు, విందులు చేసుకుంటున్నారు, పెళ్లి కట్టాలని అన్ని రకాలు చేసుకుంటున్నారు తప్ప అని దేవుని పని నిర్లక్ష్యము చేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పు అది, అంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ దానిపైన ఏకాగ్రత ఉంచడమే వాళ్ళు చేసిన తప్పు అని మనకు ఉన్నాను. ఇప్పుడు పార్ట్ 2లో అన్నగారు దాన్ని విశ్లేషిస్తూ ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా అండి కోరహు కుమారులను చూసి చాలా మంది నేర్చుకోవాలండి. వాళ్ళు ఏనాడు లేదు, 2000 సుమారు క్రీస్తు పూర్వం ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు చూడలేదు, పరిశుద్ధాత్మను రుచి చూడలేనప్పుడే వాళ్ళు ఎంతగా ఎదురు చూశారో ఈ రోజు మనం అన్ని అనుభవిస్తున్నా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు 33 సంవత్సరాలు భూమికి వచ్చిన తెలుసు, పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉండడం తెలుసు. అయినా మనం నిర్లక్ష్యంతో ఉంటున్నాం, మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం, మనం మన బతుకు తెరువు కొరకు ఆలోచిస్తున్నాం. కానీ అదే బతుకు తెరువు కోసం ఆలోచిస్తే మనం చాలా పరలోకానికి దూరం అయిపోతామని ఇక్కడ కోరహు కుమారులకు జ్ఞాపకం చేస్తారు. వాళ్ళు అప్పుడు ఏమంటారంటే, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని ఈ జనము, నా తండ్రి దగ్గర భక్తి లేదు, వీళ్ళ దగ్గర ఏమున్నది? స్వార్థం ఉన్నది, వీళ్ళ భక్తి లేదు. భక్తి లేని ఎవడు? భక్తి లేని వాడు దేవుడు అంటే ఏమాత్రము భయం ఉండదు. నామకార్థ భక్తులుగా జీవిస్తున్నారు. ఇది అన్నిలో చెప్తున్న విషయం కాదు. ఎవరికి? మన క్రైస్తవులు మనకే ఏం చెప్తున్నాడు? దేవా నాకు న్యాయం తీర్చు నాయన, ఎందుకంటే నేను మీ కుమారుని కొరకు ఎదురు చూస్తున్నాను తప్ప ఈ లోకం గురించి కాదు. మేము పెళ్లి చేసుకుంటున్నాము, కట్నాలు ఇచ్చుకుంటున్నాం, అన్ని సమస్యలు చేసుకుంటున్నాం, అదొక పార్టే కానీ పూర్తి పార్ట్ వల్ల కాదు. మేము ఉద్యోగం చేసుకుంటున్నాం, ఆ ఉద్యోగమే లైఫ్ కాదు అని కాదు. మన వాళ్ళు కాదు కాదు, ఏంది మాకు నీ యొక్క కుమారుని రాకడ కొరకు, మీ యొక్క పునరుత్థాన జీవం కొరకు ఎదురు చూడాలని వాళ్ళ కోరహు కుమారులు ఆనాడు ఆశపడుతున్నారండి. కానీ ఈనాడు మనం ఎంత నిర్లక్ష్యం వైఖరి వహిస్తున్నామో ఒక్కసారి మనకు కోరహు కుమారులు చూసి మనం చాలా నేర్చుకోవాల్సి వస్తుందండి. ఏమన్నా దేవా నాకు న్యాయము తీర్చు, భక్తి లేని జనములయ్యా నా పక్షంలో వాద్యమాడు నాయన. వీళ్ళు ఎలా అంటే తండ్రి, నేను మీ కొరకు నేను ఆశపడుతున్నాను, మీ కుమారుని కొరకు నేను ఆశపడుతున్నాను, నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆశపడుతున్నాను, ఈ యొక్క ఛాయ గురించి కాదు తండ్రి. ఎందుకంటే మీరు నా లోక కుమారుని కొరకు సత్యంలో నుండి సర్వసత్యంలోకి నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను. కానీ ఈనాడు భక్తులు ఎలా ఉన్నారు తండ్రి, సర్వసత్యంలో నుంచి సత్యంలో కాదు తండ్రి, వీళ్ళు భయంకరంగా ఏమైపోతున్నారు, భక్తి లేని వారుగా మారిపోతున్నారు. అలాంటి జాబితాలో నన్ను చేర్చకని కోరహు కుమారులు ఆనాడే మాట చెప్తున్నారండి. మరి ఈనాడు మనం ఎలా ఉన్నామండి? అందులో నేను కూడా ఎలా ఉన్నానండి? ఈ మాట చెప్పడానికి మనం ఏ మాత్రం మన ఫర్ ఎగ్జాంపుల్ ఏ లైఫ్ ఉంటే అదే లైఫ్ మనకు ముగించుకుంటూ వెళ్ళిపోతుందండి. సంఘ కార్యక్రమాలు మనం రావడం లేదు, నేను రావడం లేదు, ఎలాంటి ఇది నా ఉద్యోగమైన లైఫ్, నా వ్యాపారమైన లైఫ్, నా జీవన శైలి నా లైఫ్, మరొకటి ఏది లేదు అంటున్నాడు. అలా ఉన్నవారు ఎవరు? నోవాహు జలప్రలయం ఎలా ఉన్నారో అలాంటి వారితో మనము సమానము. అలాంటి సమానం మనం ఉండకూడదు అని కోరహు కుమారులు మనకు జ్ఞాపకం చేస్తున్నారండి.
నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు?
నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు ప్రాణమా. ఈ భక్తిహీనులు, ఈ నామకర్త భక్తులు, ఈ నామకర్త వీళ్ళ అంటే వీళ్ళు ఏ మాత్రమే చూసి మనసులో పెట్టుకోకుండా ఆయన. ఎందుకంటే చాలా వీళ్ళు స్వార్థపరులు, చాలా వీళ్ళు మితం లేని వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే ఆశ కంటే అత్యాశ కలిగిన వాళ్ళు. దేవుడు 10 రూపాయలు ఇచ్చిన తృప్తి లేకుండా నాకు 100 రూపాయలు కావాలనుకునే దుర్మార్గులు అయ్యా వీళ్ళు, భక్తిహీనులు అయ్యా. నోవాహు కాలం ఎలా ఉంటారో వీళ్ళు నాకు ఇప్పుడే కనిపిస్తున్నారయ్యా. ఆనాడు వీళ్ళు ఎలా చెప్పారో, వాళ్ళు ఎలా చేసుకున్నారో, ఆనాడు ఎలా ఉంటారో తెలియదు, కానీ ఈనాడు మాత్రం నాకు కనిపిస్తున్నారు. అలాంటి జాబితాలో నన్ను ఉంచకుండా ఆయన కోరహు కుమారుడు గురిస్తున్నాడండి. మనం అలాంటి కోరహు కుటుంబంలో మనం ఉండొద్దు. ఏమంటున్నాడు?
నాలో నీవేల తొందరపడుచున్నావు?
నాలో తేలి తొందరపడుతున్నావు. వాళ్ళని చూసి ఎందుకు అయ్యో నీ వాళ్ళు నేను ఇంత చేసినా నాకు ఎలాంటి నాకు లాభం వస్తలేదు, వాళ్ళు చాలా అంతరంతా ఎదిగిపోతున్నారంటే అనుకుంటే వాళ్ళు ఎంతరంతా ఎదిగిపోయినా చివరికి వాళ్ళు పోయేది నరకానికేనని తన ప్రాణానికి తనకే ఏం చెప్పుకుంటున్నాడు? నచ్చ చెప్పుకుంటున్నాడండి. నచ్చ చెప్పుకుంటున్నాడు. ఏమో ఎదుటి వారు నచ్చ చెప్పడం కాదు, మన ప్రాణానికి మనం నచ్చ చెప్పుకోవాలి. మనం ఏ పని చేసినా ఎదుటివాడిని చూసినప్పుడు, నేను ఈ మాట మాట్లాడుతున్నప్పుడు ఎదుటివాడి విషయం కాదు, నేను యేసుక్రీస్తు ప్రభుల వారు నా ప్లేస్ ఉన్నప్పుడు ఇలా ఎలా మాట్లాడగలుగుతాడు, ఎలా ప్రవర్తించగలుగుతాడు అని మనం ఏం చేసుకోవాలి? నచ్చ చెప్పుకోవాలి. మన ప్రాణానికి ఎప్పుడు నచ్చ చెప్పుతామో మన ప్రాణాన్ని దేవుడు కాపాడుతాడండి. లేదంటే మన ప్రాణాన్ని ఎప్పుడు నచ్చ చెప్పుకోము. అప్పుడు ఏమవుతుందంటే మనం ఈ భక్తిహీనుల్లోని మనం ఏమైపోతాంట, భక్తి లేని జనంలో మనం కలిసిపోతామా?
దేవుని యందు నిరీక్షణ.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఎవరి యందు నిరీక్షణ మనకు అవసరం లేదు. ఎవరిని చూసి మనం ఇన్స్పైర్ కావాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు లోక సంబంధులు, వీళ్ళు భక్తి లేని వాళ్ళు, వీళ్ళ జీవనమే వీళ్ళ యొక్క గోలు, వీళ్ళ జీవితం వేరే ఆశ లేదు. పరలోకం ఉంది, సర్వసత్యం ఉంది, సువార్త ఉన్నది, వాక్యం ఉన్నది, నేను పరలోకానికి వెళ్ళాలి, ఇది లోక నష్టం కాదు, ఎప్పటికైనా 60 ఏళ్ళు బతకాలి, తర్వాత నాకు లైఫ్ ఉన్నది, నా మరో లైఫ్ ఉన్నది వీళ్ళు ఆలోచించేంత గొప్పవాళ్ళు వీరు కాదు నాయన. వీళ్ళు ఈ లోక సంబంధులు కనుక ఏం చేస్తున్నారు తండ్రి నా ప్రాణాన్ని నచ్చ చెప్పుకుంటున్నారు. మనం కూడా ఏ ఒక్క ఆశ మనకు వచ్చినా, ఎదురువాడు మన ఇల్లు కట్టుకున్నాడు, మనం ఏం చేసుకోవాలి? మన ప్రాణం చెప్పాలి. మరి ఈ లోకం ఇల్లు కట్టుకుంటున్నాడేమో కానీ నేను పరలోక రాజ్యంలో ఇల్లు కట్టుకోవాలి అని అంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నానండి, మా లైబ్రరీ విషయం చెప్తున్నాను. మేము చాలా అని అప్పుడు అయితే మా ముజఫర్ సార్ కూడా ఉంటాడు, కూడా వాక్యం చెప్తున్నప్పుడు మాత్రం ఏ ఒక్క పాయింట్ అర్థం కాదు, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నాం ఫుల్ అలర్ట్ అవుతాం మనం. ఎగ్జాంపుల్ చెప్తున్నాము ఫుల్ అలర్ట్ అవుతాం. వాక్యం చెప్తున్నాం మాత్రం ఏదో చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. ఎగ్జాంపుల్ అనగానే ఏం చెప్తారా అని చూస్తాం, కానీ వాక్యం ఏం చెప్తున్నా అంటే ఏం ఆలోచించలేము మనం. ఏదో చెప్పుకుంటూ పోతున్నాం, మనం వినుకున్న టైం ఉంది కాబట్టి వెళ్తున్నాడు. అలా ఉండకూడదండి. ఎగ్జాంపుల్ కంటే ముఖ్యం వాక్యం ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ ఎందుకు వచ్చిందంటే, వాళ్ళ నాన్న చనిపోతూ చనిపోతూ 17 సంవత్సరాల వరకే ఆయనకు ఉద్యోగం వచ్చింది. ఆయన 10th class fail, మనకి ఏం రాదు. తంత ఏం చేసిండు, పరుపులో పడ్డాడు. మీ అందరు ఏమన్నారంటే, అరే ఈ సార్ని వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ జాబ్ వాళ్ళ కుమారునికి వచ్చింది, ఎంత అదృష్టవంతుడు, ఇప్పుడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. నేను అలా అంతమంది ఏమన్నా తెలుసా, వాళ్ళ నాన్న చంపుతాడు అదృష్టవంతుడేమో, వీడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తుండేమో, తర్వాత చనిపోతే పెన్షన్ వస్తుందేమో, కానీ పరలోకానికి మాత్రము వీడు పోడు అని వాళ్ళందరూ చెప్తారు. పరలోకం అని సార్ పోడు, పరలోకానికి అయితే మా నాన్న దాన్ని గ్రేటు. మా నాన్న ఆనాడు మా నాన్న ఏది కానిస్టేబుల్ అయి ఉంటే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోవడం కాదేమో. మేము ఆనాడు యేసు మా తండ్రి గారు మా అన్యులే ఉండి మేము వేరేకైనా వెళ్ళిపోతుంది కదా. మా నాన్నకు జాబు రాకపోవడం వల్ల యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవడం వల్ల ఆయన మమ్మల్ని కన్నందుకు ఇప్పుడు మీ పరుపులో పడ్డామని చెప్పాను. వాళ్ళు ఆశ్చర్యం, ఇదేంటా అర్థం కాదు, ఇదే దారి ఇట్లా మాట్లాడుతున్నా అంటే, లేదు సార్ నేను చెప్పే నిజమే. అతనికి 60 ఏళ్ళు ఇప్పుడు ఇంకా 10 సంవత్సరాలు రిటైర్మెంట్ అవుతుండొచ్చు, కానీ అతను ఏమవుతాడు, ఎప్పటికైనా నరకానికి పోతాడు, అతను నరకానికే. కానీ నేను మా నాన్నగారిని, మా నాన్నగా ఆ రోజు సింగరేణిలో జాబ్ వచ్చింది. ఆనాడు మా నాన్న సింగరేణిలో జాబ్ వచ్చినప్పుడు సింగరేణిలో ఆ రోజు మా నాన్న వెళ్ళిపోయి ఉంటే నేను ఈ రోజు మంచిర్యాలలో ఉందుము. మంచిర్యాలలో ఉన్నప్పుడు దేవుడు నమ్ముకుంటున్నా. ఆనాడు ఎలా ఉంది పరిస్థితి, అన్నిలో ఉండుకుందు, ధూమ్ధామ్ చేసుకుందు. ఆయన ఇప్పుడు ఈ రోజు చనిపోతే నేను పోదు, నేను నరకానికి పోతుంది. కనుక తంతే పరుపులో పడ్డది ఆయన కాదు, మా నాన్న తన పరుపులో పడ్డ యేసుక్రీస్తు ప్రభుల వారు మా పాపాల కొరకు ఆయన బలి అయిన సార్ అని ఆ సందర్భం వచ్చినప్పుడు మీకు చెప్పారు. అంటే ఎలా ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళినా మనం సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాలి. ఇది మీ సంఘం ఏదో చెప్తుంది, నిజం చెప్తుంది నేను. చూడండి, నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడి ఉన్నావు అని ప్రాణానికి నచ్చ చెప్పుకున్నంత స్థాయి మన భక్తి ఎదిగిపోవాలండి.
నాలో నీవేల తొందరపడి
మన ప్రాణానికి ఎప్పుడైతే నచ్చ చెప్పుకున్న స్థాయికి వెళ్ళిపోయినామో ఆటోమేటిక్గా మనం మనమేమైనా యేసుక్రీస్తు రెండవ రాకడ పునరుత్థాన జీవనం మనము లేపడతాము. మన ప్రాణం నచ్చ చెప్పము, ఇంకా రూపాయి 10 రూపాయలు 10కి 100, 100కి 50 లక్ష కోట్లు అని అనుకో, మన ప్రాణాన్ని ఎప్పుడైతే తృప్తి పరచుకోలేమో గుర్తుపెట్టుకోండి. అది ఏ లైఫ్లోనే, శారీరక లైఫ్లో అయినా సరే, మానసిక లైఫ్లో అయినా సరే, దైవ లైఫ్లో కానీ తృప్తి లేని జీవితం ఏనాడు వాడు పరలోకానికి వెళ్ళడు. యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా చాలా అన్ని అణుచుకుని, ఆహారాన్ని అణుచుకున్నాడు, చాలా అణుచుకున్నాడండి. ఆయన అలాంటి శరీరం ధరించుకున్నాడు, ఆయన కూడా తృప్తి పరుచుకున్నాడు. కానీ మనం కూడా అలాంటి స్వభావం, అలాంటి, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం ప్రతి దినం మనము పుచ్చుకుంటున్నాం, తీసుకుంటామా? ఆయన ఒక శరీరం తీసుకుంటున్నాము, ఆయన రక్తం తీసుకుంటున్నాము. అవి మనం తీసుకుంటున్నప్పుడు మన డిఎన్ఏ మనకు ఎక్కుతున్నది. ఆ డిఎన్ఏ మనం ఉన్నప్పుడు అలాంటిది ఎప్పుడైతే తృప్తి పడతామో దానికి విలువ అండి. ఎలాంటి మరి ఏదో తాగుతుందో రొట్టె కదా అని తాగేసి దాని నీరుగా తాగుతుందో దానిలో ఏమాత్రం మీకు శక్తి లేదు. ఉట్టి అవి ఉట్టి నీళ్ళే, ఉట్టి చపాతే, అలా ఏం లేదు. కానీ తీసుకునే ఆలోచన ఉన్నది. ఇది ఆలోచన, రక్తం అని ఆలోచన ఉండాలి. శరీర యేసుక్రీస్తు ప్రభుల శరీరం అని ఆలోచన పూర్వకంగా తీసుకోవాలి తప్ప కానీ రొట్టె తీసుకుంటే ఏమాత్రం లేదా. బయట దొరుకుతుంది, బయట దొరుకుతుంది. 60 రూపాయలు పెడితే ద్రాక్ష దొరకదు అనుకుంటున్నాండి. 60 రూపాయలు దొరికితే తాగొచ్చు, రొట్టె తెచ్చి చేసుకోవచ్చు, కానీ అంత సారమాత్రము ఉండదు. అలాంటి కాబట్టి ఏమంటుంటే
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
ఆయన నా రక్షణకర్త, నా దేవుడు.
ఏమంటండి?
ఆయన నా రక్షణకర్త, నా దేవుడు.
ఆయన నా రక్షణకర్త, ఆయన నా రక్షణకర్త అయిన దేవుడు, నన్ను రక్షించేవాడు ఆయనే, నన్ను కాపాడేవాడు ఆయనే, నన్ను ఏమాత్రం పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళేవాడు ఆయన. నా పాపాలన్నీ యేసుక్రీస్తు ప్రభుల రక్తంలో కార్చిన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? కోరహు కుమారులు ఆనాడే ప్రవచన రూపంగా ఆనాడే పలికిన మాటలండి. కానీ ఈనాడు మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నామో ఒకసారి మనం ఆలోచించి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకుందామండి.
ఇంకను నేను ఆయన స్తుతించెదను.
ఇంకేమంటాడు? ఇంకను ఆయనను స్తుతించేదను.
స్తుతించెదను.
ఏమంటాడండి? మనం ఇంకను ఆయన స్తుతించాలి, ఇంకను ఆయన పొగడాలి. ఈ లోక ఛాయలు మనం పడిపోకుండా నోవాహు ఏమైంది? కోరహు కుటుంబ పిల్లలు ఏ విధంగా ఆశపడ్డారో నోవాహు కుటుంబం మనం అలా ఉండకూడదండి. మనం చేసుకోవడం తప్పు కాదు, దానికే సమస్తం మనం అలర్ట్ కావద్దు. కానీ ఆయన కోరుకుంటూ ఈ మాటలు మరి ఈ విన్న మాటలు మరి ఫలితం చెందాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నానండి.